రైతులందరికీ నమస్తే, నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్నది అగ్రిటెక్ డిస్కవరీ ఛానల్. ఈరోజు ఈ ఛానల్లో pm kisan గురించి తెలుసుకుందాం. pm kisan 19వ విడత డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి? pm kisan డబ్బులు జమ కావాలంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ లేదా భూ ఆధార్ చేసుకోవడం తప్పనిసరా లేదా వంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయంలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే వ్యవసాయ సమాచారం నోటిఫికేషన్ పొందడానికి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మీకు ఏ వ్యవసాయ సమాచారం కావాలో కామెంట్ సెక్షన్లో తెలియచేసినట్లయితే తప్పకుండా నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్పే అవకాశం అయితే ఉంటుంది. ఇక విషయంలోకి వచ్చినట్లయితే 19వ విడత pm kisan 2000 రూపాయలు ఈ నెల 24వ తేదీన విడుదల కానున్నాయి. ఇవి నేరుగా రైతుల ఖాతాల్లోకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో జమ కానున్నది. మనందరికీ తెలుసు, pm kisan క్రింద వచ్చే ఏడాదికి 6,000 రూపాయలను సంవత్సరంలో ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున విడుదలవుతుంటాయి. మొదటి విడత 2,000 రూపాయలు ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో జమ చేయడం జరుగుతుంది. అలాగే రెండవ విడత 2,000 రూపాయలు ఆగస్టు నుంచి నవంబర్ మధ్యలో జమ చేయడం అనేది జరుగుతుంది. అలాగే చివరి విడత అయిన మూడవ విడత 2,000 రూపాయలను డిసెంబర్ నుంచి మార్చి మధ్యలో జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఏడాదికి చివరి విడతైన 2,000 రూపాయలను రేపు అనగా ఫిబ్రవరి 24వ తేదీన ప్రధానమంత్రి మోడీ గారు బీహార్లోని భగల్పూర్ నుంచి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరుగుతుంది. ఈ మేరకు వివిధ రాష్ట్రాల వ్యవసాయ అధికారుల ద్వారా రైతులకు సమాచారం అందించడం జరిగింది. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది దీనికి సంబంధించినటువంటి సమాచారము. అయితే చాలా మంది రైతులకు ఒక పెద్ద సందేహం ఏంటంటే, ఈ మధ్యనే ఫార్మర్ రిజిస్ట్రేషన్ లేదా భూ ఆధార్ అనేది జరుగుతుంది. ఈ భూ ఆధార్ చేయించుకొనని వాళ్లకు pm kisan 2000 రూపాయలు పడతాయా పడవా అనేది ఒక సందేహం అయితే ఉంది. దీని గురించి గత వీడియోలో ఇదివరకే చెప్పుకున్నాము. ఒకవేళ ఆ వీడియో చూడడం మిస్ అయినట్లయితే ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లోను ఎండ్ స్క్రీన్లోను ఇవ్వడం జరుగుతుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. అయితే గత వీడియోలో చెప్పుకున్నట్లు భూ ఆధార్ లేదా ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకున్న వాళ్ళకే వ్యవసాయ సంబంధించిన వివిధ ప్రయోజనాలు అందుతాయని చెప్పారు కదా. మరి ఈ భూ ఆధార్ చేయించుకున్న వాళ్ళకి pm kisan డబ్బులు పడతాయా లేదా అన్నది ఒక సందేహం. ప్రస్తుతానికైతే ఈ 19వ విడత pm కిసాన్కి సంబంధించి 2000 రూపాయల విడుదలకు భూ ఆధార్ అనేది తప్పనిసరి అయితే కాదు. ఇప్పటికే రైతుల యొక్క జాబితా సిద్ధం చేసేశారు కాబట్టి ఈ యొక్క విడతకు సంబంధించి ఎటువంటి ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది అవసరం లేదు. కానీ అయితే భవిష్యత్తులో pm kisan పొందడానికి మాత్రం తప్పనిసరిగా భూ ఆధార్ లేదా ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. కాబట్టి రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన పని అయితే లేదు. ప్రస్తుతానికైతే ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే తప్పనిసరి కాదు. అయితే pm కిసాన్కి సంబంధించి కానీ ఇంకేదైనా సమాచారం గురించి కానీ వివరాలు కావాలని కామెంట్ సెక్షన్లో తెలియచేసినట్లయితే వాటి గురించి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. pm kisan ఎలా అప్లై చేయాలి, pm kisan apply చేసుకోవడానికి కావలసిన వివరాలు కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో దానికి సంబంధించిన సమాచారం అందించడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.